నరేంద్ర మోదీ గారికి సద్గురువులన్నా, గురువులన్నా, సాధు పొంగవులన్నా ఎంతో భక్తి విశ్వాసాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన జీవితంలో పడిన కష్టాలన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడే శక్తి, స్థైర్యం, ధైర్యం అవన్నీ కూడా తన నమ్మిన సిద్ధాంతాలు, గురువులు, దైవానుగ్రహం వలన మాత్రమే సాధ్యమైందని దృఢంగా నమ్మే వ్యక్తి నరేంద్ర మోదీ గారు. అలాంటి వ్యక్తిని చూసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల గురించి చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క జీవితం నుంచి ఇప్పటి వరకు నేను ఇలాంటిది చూసింది లేదు. ఆయన తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా ఆయనలో వస్తున్న మార్పుకు నిదర్శనం. ఇది దైవభక్తి మీద ఉన్న నమ్మకాన్ని మరి.